హాయ్ అండి. బ్లౌజు లైనింగ్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసానండి. మనకు సరిపోదనిపించింది. మళ్ళీ మనం హైట్ ఎంత ఎక్కువ ఎటు ఉందో అటు ఫోల్డింగ్ చేసుకోవాలి. కోరాసేవ్ అటువైపు ఉండాల్సిన అవసరం లేదండి. మనకి ఎలా అయితే సరిపోతుందో అలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి అయితే కంపల్సరీ జాయింట్లు అనేవి పడతాయండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ముందు చివరిన ఒక పావించు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ తీసుకుని హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఖర్చు కోసం. నేను బ్లౌజ్ అనేది నడుము బట్టి కట్ చేస్తానండి. ఫస్ట్ నడుము సైజ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేయండి. హైట్ అనేది కొలుచుకోండి. నాకు పదిహేనున్నర ఇచ్చి వచ్చిందండి. తర్వాత ఈ నడుము కొలతకి ఒక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. పదకొండు ఇంచులు వచ్చింది. ఈ మార్కింగ్ని ఇలా బాక్స్ షేప్లో నీట్గా డ్రా చేసుకోవాలండి. షోల్డర్లు అనేది జారకుండా, భుజాలు జారకుండా ఇక్కడ చిన్న టిప్ చెప్తానండి ఎలా కట్ చేసుకోవాలో. ఇక్కడ మనం నెక్ విడత కట్ చేసుకుంటాం కదండి. ఎలాంటి బ్లౌజ్కైనా సరే మీడియం సైజ్ బ్లౌజ్కి ఒక రెండు ఇంచులు పెట్టుకున్నామంటే మనకి నెక్ అనేది అసలు భుజాలు జారవండి. షోల్డర్ అనేది మూడు ఇంచులు పెట్టుకుందాం. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు. మనం ఆది బ్లౌజ్ చూసి మనం చూ మార్కింగ్ చేసుకోవాలండి. బ్రాడ్ నెక్క మామూలు నెక్ అనేది ఒకసారి ఆది బ్లౌజ్ చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ కోసం ఆది బ్లౌజ్ తీసుకుని టేప్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనకి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆరు ఇంచులు వచ్చిందండి నాకు. ఈ ఆరు ఇంచుల్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్గా రాకుండా ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకోవాలండి. ఐదు ఇంచులు మార్కింగు ఇలా రౌండ్ తీసుకోవాలి. అంతేనండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది చాలా ఈజీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆమ్ రౌండ్ కరెక్టా రాంగా అని మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. నాకు ఇక్కడ ఒక్క రెండు గీతలంతా మనకి ఎక్కువైంది. అలాంటప్పుడు కొంచెం ఒక్క రెండు గీతలు పైకి మనం మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. కరెక్టా రాంగా అని ఇలా చెక్ చేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. విడిగా చెస్ట్ లూజ్ అనేది ఏమీ తీసుకోనండి నేను. నడుం లూజ్ బట్టి నేను మార్కింగ్ చేస్తాను. కటింగ్ అంతే. బ్లౌజ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. Thank you for watching.